అందరికీ నమస్తే అండి. Welcome to Mahindra Agri YouTube channel. <clears throat> రైతు సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫీల్డ్ మహీంద్రా వారి MPR 505 అనేటువంటి రకానికి సంబంధించింది. ఈ రకాన్ని సాగు చేసిన రైతు మన దగ్గరే ఉన్నారు. ప్రస్తుత నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం రాజుపేట అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో రైతు కొత్త పర్వతాలు గారు, అతను మనతోనే ఉన్నారు. అతను అడిగి ఈ రకానికి సంబంధించి మరింత సమాచారం తీసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు మీ వివరాలు చెప్పుకున్న తర్వాత మీకు ఈ రకం ఎట్లా అనిపించింది అనేది చెప్పండి.
నా పేరు కొత్త పర్వతాలు. మాది రాజుపేట, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లా. మేము మిర్యాలగూడన తెచ్చినాం ఈ ఒడ్లు. మహేంద్ర 505. మిర్యాలగూడన తెచ్చినాం. తెచ్చి పెట్టినాము.
ఓకే.
పెట్టిన కాడి నుంచి కూడా ఇంతవరకు ఏం మందులు కొట్టలే, ఏం చేయలేదు. దుంప బాగా వచ్చింది, పొలం మంచిగా ఉన్నది. ఇట్లా పొలం అయితే నీట్గా ఉన్నది. ఇంతవరకు ఎలాంటి ఎన్నడూ కూడా ఇట్లా నాకు అవుపియలే పొలము. 75 నుంచి 80 రోజులు ఉంది. ఇంతవరకు ఎలాంటి మందులు కొట్టలేదు, ఏం చేయలేదు.
ఓకే.
పొలం మాత్రం ఏం మార్పు రాలేదు, మంచిగా ఎప్పుడు నల్ల కర్రల్లో మంచిగా ఉంటుంది.
హైట్ ఎంత వచ్చిందండి? హైట్ ఎంత వచ్చింది?
హైటు 2.5 వచ్చింది.
2.5 ఫీట్లు.
6.5 ఫీట్లు వచ్చింది.
2.5 ఫీట్లు అంటే ఇప్పుడు ఎక్కువ హైట్ అన్నట్టు మామూలు హైటా?
మామూలు అయితే ఉండే అంత అయితే
ఓకే ఓకే. ఎక్కువ హైట్ అయితే ఏం రాలే.
ఎక్కువ ఏం రాలే.
ఓకే. అంటే వానాకాలము మేజర్గా ఏంటంటే కొంచెం హైట్ తక్కువ వచ్చే రకాలనే ఎంచుకుంటారు రైతులు. ఇప్పుడు ఈ రకము హైట్ తక్కువ వచ్చింది కాబట్టి దీన్ని వానాకాలము రైతులు ఎంచుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఆనకాలమే పెట్టినా నేను.
ఓకే ఓకేనండి. విన్నారు కదా రైతు యొక్క అభిప్రాయము. చూసుకున్నట్లయితే మీరు దుబ్బు కూడా మనకు పిలకలు చూసుకున్నట్లయితే 30 నుంచి 35 పిలకలు, 30 నుంచి 35 పిలకలు, ఇంకా ఒక్కొక్క దగ్గర 40 పిలకలు కూడా ఉన్నాయి.
30 నుంచి 35 నాకు ఉన్నాయి.
మనం యావరేజ్ గా తీసుకున్నట్లయితే 35 వరకు మనం తీసుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఎలాంటి స్ప్రే చేయలేదు, అయినా పూర్తి ఆరోగ్యంగా ఉంది పొలము. ఇది మన మహీంద్రా వారి MPR 505 అనేటువంటి రకం.
మహేంద్ర MPR 505.
505. Okay, thank you అండి. Thank you very much.